Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి సండే వ్లాగ్ అనమాట. అంటే నిన్న నేను షూట్ చేసిన వ్లాగ్. నాకు ఎందుకో నిన్న చేపలు తినాలనిపించింది. సో అందుకనేసి ఫిష్ మార్కెట్కి వెళ్ళి నేనే ఫ్రెష్గా చేపలు తెచ్చుకొని చేపల పులుసు అండ్ చేపలు ఫ్రై కూడా చేశాను అనమాట. నా స్టైల్లో చాలా అంటే చాలా బాగా వచ్చాయి రెండు కూడా. సో ఫుల్ వీడియో అయితే షూట్ చేశాను, మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోస్ పెద్దగా చాలా డేస్ అయిపోతున్నాయి కదా, అందులోనూ నా వీడియోస్ చాలా లేట్గా పెట్టడం వలన ఏమో చాలామందికి రీచ్ అవ్వట్లేదు. సో మీరు కొట్టే ఒక్క లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నా. సో నా కోసం దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇది వచ్చేసి మెంతులు ఉల్లిపాయ పేస్ట్, కొంచెం ఫ్రైలోకి, ఇది కర్రీలోకి. ఓకే, అండ్ ఇది వచ్చేసి ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇది ఫ్రైలోకి. వద్దులే చాలు. ఓకే, ఇవన్నీ వేసిన తర్వాత ఆయిల్ యాడ్ చేసేసి ఇప్పుడు దీన్ని మనం నీట్గా మిక్స్ చేసేద్దాం అన్నీ. ఇది చింతపండు పులుసు అనమాట. ఓకే, మిక్స్ చేయడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం. ఇంకా ఇది ఉడుకుతూ ఉంటుంది. దీని తర్వాత మనం ఫిష్ ఫ్రై కర్రీ చేసుకుందాం. దీనిపైన మూత పెట్టేసి ఇప్పుడు ఫిష్ ఫ్రై కోసం అయితే ఫస్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్, ఆనియన్ మెంతుల పేస్ట్ అనమాట ఇది. ఇది వేసేసుకుందాం. అలాగే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ రుచికి తగినంత కారం, అలాగే గరం మసాలా అండ్ ధనియాల పౌడరు అండ్ కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్ అండ్ 1 కప్ పెరుగు. దీన్ని బాగా కలిపి ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసినామంటే చేపలు ఫ్రైకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇందులో ఏ పిండులు ఏమి వాడాల్సిన అవసరం ఉండదు. ఇంకా జస్ట్ న్యాచురల్గా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఫిష్ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇందులో కొంచెం కారం తక్కువ ఉంటుంది, సో కొంచెం కారం యాడ్ చేస్తాను. దీన్ని మొత్తాన్ని నీట్గా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్ ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో ఒక అరగంట పెట్టేసాం అనుకో, ఇది ఫిష్ అనేది చాలా బాగా మ్యారినేట్ అవుతుంది. బట్ నా దగ్గర ఫ్రిడ్జ్ లేదు కాబట్టి నేను బయట మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఓకే, దీన్ని ఇలాగే కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక అర్ధ గంట దీన్ని పక్కన పెట్టేద్దాం. ఓకే, మొత్తానికి వచ్చేసి మన చేపల పులుసు కూడా ఉడికిపోతుంది. ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర, ఓకే, ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు యాడ్ చేసేసి చేపని కలపకూడదు అసలు, కలిపితే ఇది వేస్ట్ అయిపోతుంది ఇంకా. సో అందుకని కలుపుకోకుండా నీట్గా ఇలా ఇప్పుడు మంట తగ్గించేద్దాం, సిమ్లో పెట్టి ఉడకబెడదాం. Okay, fish curry is ready. అబ్బో కాలిపోతుంది ఇది చాలా మంచిగా ఉడికేసింది, పీస్ కూడా రెడీ.
ఇప్పుడు ఫిష్ ఫ్రై కోసం వచ్చేసి ఫస్ట్ అయితే డీప్ ఫ్రై కాదు, జస్ట్ నార్మల్ ఆయిల్ ఫ్రై చేద్దామని ఆయిల్ లైట్గా వేసాను అనమాట నేను. చూసారా, మనం ముందుగా బాగా మిక్స్ చేసి పెట్టుకున్న చేపలు బాగా మ్యారినేట్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు వీటిని ఒక్కొక్క పీసు, నాది చిన్న గోళం అనమాట, సో పట్టిన కాడికి వేసేసి ఒకటి లేదంటే రెండు, అంతకంటే ఎక్కువ పట్టవు దీంట్లో. అంతే, చిన్న చిన్నగా ఫ్రై చేసుకోవాలి నేను. ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్, ఈ మధ్య చాలా అంటే చాలా కాలం అయిపోయిందనమాట నేను చేపలు తిని. అందులో ఇంకా ఎలాగో ఈరోజు సండే కదా, మనకి లీవ్ ఇంకా సండే. సో వీడియోస్ చేయక కూడా చాలా డేస్ అయిపోతుంది. మంచి మంచిగా వీడియోస్ మీద ఫోకస్ కూడా పెట్టలేకపోతున్నాను నేను. అందుకనేసి ఈరోజు ఎలా అయినా సరే నా స్టైల్లో fish fry and fish curry చేసి వీడియో ఎప్పుడైనా పోస్ట్ చేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. అందుకే మంచిగా ఫిష్ మార్కెట్కి వెళ్ళి నేనే ఫ్రెష్గా అప్పటికప్పుడు చేప కొట్టుకొచ్చుకున్నా. సెట్ చేసుకుని ఫ్రై చేసి పెట్టేసాను అనమాట. అంటే మాత్రం చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనకి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా ఫ్రై అవుతాయి అనమాట. బట్ టైం పడుతుంది, ఈజీగా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది మనకి ఫిష్ ఫ్రై మొత్తం అవ్వడానికి. బట్ చాలా బాగుంటుంది అనమాట. ఏదైనా సరే చిన్న మంట మీద మనం కుక్ చేసుకున్నామంటే దాని టేస్ట్ కూడా వేరు ఉంటుంది. ఓకే, ఇప్పుడు బాగా ఫ్రై అవుద్దాం. దీనిపైన ఒక మూత పెట్టేస్తాం.
చూసారు కదా, మొత్తానికి వచ్చేసి వేడి వేడి ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూస్తా ఎలా ఉంది అనేది. వావ్, నిజంగా సూపర్గా వచ్చింది. ఓకే, నా ఫిష్ ఫ్రై సూపర్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకద్దు. మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ఫిష్ ఫ్రై ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్ కూడా షేర్ చేయండి. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం.